రైతులు నూతన వ్యవసాయ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుని అధిక దిగుబడులు సాధించాలని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. రెడ్డిగూడెం మండలంలోని రెడ్డికుంట గ్రామంలో వ్యవసాయ డ్రోన్ ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి అక్కల రామ్మోహనరావు గాంధీ సోమవారం పాల్గొన్నారు.
గారికి శుభాకాంక్షలు. అట్లాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి గాంధీ గారికి, కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారం. రైతులకు ఎంతో ఉపయుక్తమైనటువంటి డ్రోన్ ఈరోజు మన రెడ్డికోట గ్రామంలో వాళ్ళు సొసైటీ కింద, గ్రూప్ కింద ఏర్పాటయ్యి ఈరోజు 10 లక్షల విలువైంది 80% సబ్సిడీతో కేవలం 2 లక్షల రూపాయలతో రావటం, కేవలం 5 నుంచి 8 నిమిషాల లోపులోనే ఒక ఎకరానికి మందులు స్ప్రే చేయగలిగినటువంటి కెపాసిటీతో ఉన్న ఇది రైతులకి ఎంతో ఉపయోగకరమైన ఈ కార్యక్రమం. తప్పకుండా దీన్ని సకాలంలో రైతులందరికీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉపయోగపెట్టుకుంటా మీకు వ్యక్తిగతంగా మంచి జరగాలని, రైతాంగానికి మంచి జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరికీ, మీ ఎవరైతే గ్రూప్ ఉన్నారో మీ గ్రూప్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. I wish you all the best.